ఈ కృష్ణా జిల్లాలో జరిగిన వరద ప్రమాదాలు వీటన్నిటిని కూడా అమ్మవారి దగ్గర నుంచి శాంతి కోరుకోవాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారి దర్శనం చూసాం. అలాగే కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం పరిసర ప్రాంతాల్లో అనేక రకాలుగా ఈ యొక్క కొండపైన ఉన్నటువంటి రాళ్లు మట్టి జారడంతో రాళ్లు కూడా జారి పడుతూ ఉన్నాయి. గతంలో కూడా ఇది జరిగాయి. ఇటీవల ముప్పై ఒకటవ తారీఖు ఒకటవ తారీఖున ఇక్కడ కూడా మళ్లీ ప్రమాదం జరిగింది. ఘాట్ రోడ్డు కూడా ఆ రోజు నుంచి మూసివేయడం జరిగింది. భక్తులకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కొన్ని నిర్ణయాలు తప్పని పరిస్థితుల్లో తీసుకున్నాం. ఏ పరిస్థితుల్లో దీన్ని రేపు నవరాత్రులకంతా ఈ రోడ్డుని మళ్లీ పునర్నిర్మాణం చేసి దాన్ని వాడుకలోకి తేవాలి, భక్తులందరికీ కూడా ఉపయోగపడాలి అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని అధికార యంత్రాంగం అంతా కూడా దానికి సంబంధించినటువంటి టెక్నికల్ గా ఇంజనీర్లు కానీ, అలాగే దానికి సంబంధించిన అడ్వైజర్లు, దానికి మనకున్నటువంటి ఇంజనీరింగ్ టెక్నాలజీలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా దీనిలో నిమగ్నమై ఉన్నారు. అలాగే రాక్ మిటిగేషన్ కార్పొరేషన్ మనకి బెంగళూరులో ఉంది. గతంలో కూడా వాళ్ళు వచ్చి ఈ రాళ్లు జరి జారి పడిపోకుండా ఉండేదానికి కొంత ప్రయత్నం చేశారు. మళ్లీ వాళ్ళని కూడా రమ్మన్నాం. వచ్చి వాళ్ళు కూడా చూశాక దీనికి పూర్తి స్థాయిలో ప్రస్తుతం రేపు ఉత్సవాల వరకు తాత్కాలికంగా అన్ని మనం చేసినా శాశ్వత పరిష్కారంగా కనకదుర్గమ్మ ఆలయం మాస్టర్ ప్లాన్ లో ఈ ప్రొటెక్షన్ అంతా కూడా ఉండాలని, నూతన రహదారులను ఏర్పాటు చేయడానికి దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లకు కూడా మరి మాట్లాడడం జరుగుతుంది. ఇంతే కాదు, మళ్లీ మళ్లీ కూడా అమ్మవారి ఉత్సవాల సమా సందర్భంలో సమావేశాలు పెడతాం. ఆ సమావేశాలను దృష్టిలో పెట్టుకుని అన్ని విషయాలను కూడా స్థానిక ప్రజాప్రతినిధులు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు, ప్రభుత్వ అధికారులు అందరినీ కూడా సమన్వయం చేసుకుని భవిష్యత్తులో అమ్మవారి ఆలయ ప్రతిష్టని కాపాడడానికి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయగలరు.
సార్ దసరా.